ఓకే మాస్టర్స్, RAMANJANEYULU YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరి ప్రతిరోజు మీకు మంచి ఆనందం ఇచ్చే పాటల్ని ముందుకు తీసుకెళ్తున్నాం ఛానల్లో. మరి మా ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, మీ బంధువులకి స్నేహితులకి మా యొక్క ఈ వీడియోని ఎవరికైనా షేర్ చేయొచ్చు. Thank you, thank you. ఈరోజు అద్భుతమైన కొత్తగా ధ్యానంలో వచ్చేవాళ్ళకి ఈ పాట ద్వారా మీకు అద్భుతంగా ఉత్తేజంగా అవ్వగలరు.
రండి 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 ధ్యానుల్లారా ధ్యానము చేయండి. రండి రండి ధ్యానుల్లారా ధ్యానము చేయండి. మీలోనే దాగి ఉన్న ప్రతిభను తీయండి. అది ధ్యానం కావచ్చు, ఆత్మజ్ఞానం కావచ్చు. అది ధ్యానం కావచ్చు, ఆత్మజ్ఞానం కావచ్చు. ధ్యానం జ్ఞానం కలయికతో విజ్ఞానం కావచ్చు. రండి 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 ధ్యానుల్లారా ధ్యానము చేయండి. మీలోనే దాగి ఉన్న ప్రతిభను తీయండి. పత్రిజీ మీలోనే ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. పత్రిజీ మీలోనే, జీసస్ క్రైస్ట్ మీలోనే, బుద్ధ భగవానుడు మీలోనే, మహావతార్ బాబా మీలోనే, సన్నీ సాటిన్ మీలోనే, లూయిస్ ఎల్హే మీలోనే, సన్నీ సాటిన్ మీలోనే, లూయిస్ ఎల్హే మీలోనే. అక్కడో ఇక్కడో కాదండి, ఆ సత్తా మీలో ఉందండి. అక్కడో ఇక్కడో కాదండి, ఆ సత్తా మీలో ఉందండి. రండి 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 ధ్యానుల్లారా ధ్యానము చేయండి. మీలోనే దాగి ఉన్న ప్రతిభను తీయండి. అది ధ్యానం కావచ్చు, ఆత్మజ్ఞానం కావచ్చు. ధ్యానం జ్ఞానం కలయికతో విజ్ఞానం కావచ్చు. రండి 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 ధ్యానుల్లారా ధ్యానము చేయండి. సదానంద యోగి మీలోనే ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. సదానంద యోగి మీలోనే, లాహిరి మహాశయ మీలోనే, మహావతార్ బాబా మీలోనే, లోబ్సాంగ్ రాంపా మీలోనే, లూయిస్ ఎల్హే మీలోనే, జేజెడ్ నైట్స్ మీలోనే, లూయిస్ ఎల్హే మీలోనే, జేజెడ్ నైట్స్ మీలోనే. అక్కడో ఇక్కడో కాదండి, ఆ జ్ఞానం మీలో ఉందండి. అక్కడో ఇక్కడో కాదండి, ఆ జ్ఞానం మీలో ఉందండి. రండి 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 ధ్యానుల్లారా ధ్యానము చేయండి. మీలోనే దాగి ఉన్న ప్రతిభను తీయండి. అది ధ్యానం కావచ్చు, ఆత్మజ్ఞానం కావచ్చు. ధ్యానం జ్ఞానం కలయికతో విజ్ఞానం కావచ్చు. రండి రండి ధ్యానుల్లారా ధ్యానము చేయండి.
మీలో ఏదో దాగుంది, దాగుంది, దాగుంది. మీలో ఏదో దాగుంది, అది బయటకు రావాలంటుంది. మీలో ఏదో దాగుంది, అది బయటకు రావాలంటుంది. ధ్యాన జీవన మనుగడకే అంకితమవ్వాలంటుంది. ధ్యాన జీవన మనుగడకే అంకితమవ్వాలంటుంది. ధ్యానమూర్తులు మీరేలే, ఆత్మజ్ఞానమూర్తులు మీరేలే. ధ్యానమూర్తులు మీరేలే, ఆత్మజ్ఞానమూర్తులు మీరేలే. రేపటి జీవన జాగృతికి మీరే పునాది రాళ్ళండి. రేపటి జీవన జాగృతికి మీరే పునాది రాళ్ళండి. రండి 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 ధ్యానుల్లారా, ధ్యానము చేయండి. మీలోనే దాగి ఉన్న ప్రతిభను తీయండి. అది ధ్యానం కావచ్చు, ఆత్మజ్ఞానం కావచ్చు, ధ్యానం జ్ఞానం కలయికతో విజ్ఞానం కావచ్చు. రండి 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 ధ్యానుల్లారా, ధ్యానము చేయండి. మీలోనే దాగి ఉన్న ప్రతిభను తీయండి.
Thank you.
Thank you.